సో ఫ్యామిలీ విషయానికి వస్తే అమ్మ, నాన్న, మీరు ఇంతవరకే అంతేనా?
నో, ఇద్దరు అన్నలు ఉన్నారు కదా నాకు.
రైట్.
యా, పెద్దవాళ్ళు, నాకంటే చాలా పెద్దవాళ్ళు.
సో
They got married, they have childrens, వాళ్ళ లైఫ్ వాళ్ళకు ఉంది. ఒకళ్ళు ఆంధ్రాలో ఉంటారు, ఒకళ్ళు కర్ణాటకలో ఉంటారు.
వెళ్తూ వస్తూ ఉంటారా?
చాలా తక్కువ.
ఎలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు? అంటే ఇప్పుడు మూవీస్ లేదు, అఫ్ కోర్స్ మీరు వెళ్తున్నారు, ఇది పొలిటికల్లో తిరుగుతున్నారు, చేస్తున్నారు, బట్ స్టిల్ ఇంకా మీకంటూ కొంచెం ఉంటుంది కదా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం ఇలాంటివి ఉంటాయి కదా.
నేను మాక్సిమం ఇంట్లోనే ఉంటాను, నేను బయట ఎక్కువ వెళ్ళను.
సో ఎలా?
Though I have number of friends, పార్టీలు, కాఫీ షాప్లు తిరగడాలు ఉండవు. ఏదైనా చాలా చాలా ఇంపార్టెంట్ పని ఉంటే తప్ప ఫ్రెండ్స్తో కూడా మాట్లాడను. నా ఫ్రెండ్స్ అంటారు అవసరం వస్తే తప్ప అసలు ఫోన్ కూడా చేయవు కదా అని. అంటే వెరీ లిమిటెడ్ పర్సనాలిటీ. అంటే నేను టాకెటివ్ బట్ ఇంట్రోవర్ట్. నేను ఎవరితో వెళ్ళి కలిసేసేసి హంగామా చేసి హడావిడి చేసి పార్టీలు అట్లంతా చేసుకోలేను. వెళ్తే కూడా ఆ కాసేపు చాలా అంటే నవ్వాలి కాబట్టి ఇప్పుడు అక్కడ నవ్వాలేమో అన్నట్లు కాసేపు నవ్వేసేసి బా ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేద్దాం, ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేద్దాం అనే ఫీలింగ్లోనే ఉంటుంది. ఎక్కువ ఇంట్లోనే ఉంటాను. నాకు నిజంగా అంటే ఇంట్లో నాకెందుకో నాకు టైం సరిపోదు. నేను ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటాను, లైక్ డిజైనింగ్స్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఎప్పుడు
అవును, మీ క్రాఫ్ట్స్ కూడా మేము ఎక్కువగా చూస్తుంటాం. ఇప్పుడు మీ రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
అవును, ఎంత నేనే డిజైన్ చేసుకున్నాను. సో ఇంట్లో ఎప్పుడు సర్దుతూనే ఉంటాను కబోర్డ్స్, ఇవి పీకేస్తాను, అవి సర్దుతాను, మళ్ళీ ఆ సర్దేటప్పుడు పాటలు వింటాను, కాసేపు డాన్స్ చేసుకుంటాను. అంటే ఏది ఒక సూట్ కేసు ఒకసారి ఒక వన్ డే ఊరెళ్ళటానికి కూడా హోల్ డే సర్దుతాను నేను.
రైట్.
అది తీసి ఇది పెట్టి, అంటే నాకు ఇష్టం, చాలా ఇష్టం అంతా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం. And I work for IT, so అది కూడా చూసుకుంటూ ఉంటాను. సో అట్లా నాకు టైం సరిపోతుంది.
So what you basically work, like working as a?
So ఇంతకు ముందు అయితే 2 కంపెనీస్కి ఇప్పటికీ ఉన్నా కానీ బట్ ఒక కంపెనీకి వర్క్ చేయట్లేదు. సో యుఎస్ కంపెనీకి ఇక్కడ హైదరాబాద్ బ్రాంచ్కి వచ్చేసి వైస్ ప్రెసిడెంట్ ఉండే. ఎందుకంటే ఇక్కడ చూసుకోవడానికి ఎవరు లేరు. సో అది అప్పుడప్పుడు నేను చూసుకునేదాన్ని. సో ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఆఫీస్ ఎట్లా రన్ అవుతుందని అక్కడ రిపోర్ట్ పంపించాలి కదా. బట్ నా ఫ్రెండ్స్ వే కంపెనీస్, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీస్ కాదు, limited sweet cool cute companies అవి. IT ఎస్ అంతే.
మీకు అనుగుణంగా ఉండేలాగా.
అండ్ ఇంకొక దాంట్లో బోర్డ్ డైరెక్టర్ ఉన్నా. బ్రెడ్ అండ్ బటర్ కావాలి కదా మరి.
రైట్. madhavi latha గారు, మీరు బీజేపీలో ఉన్నారు, ఇంకో madhavi latha గారు వచ్చారు. సో ఏమంటారు? ఆవిడ ఓవర్ నైట్ స్టార్ అయ్యారని అనొచ్చు.
రైట్.
ఏమంటారు? మీరు చూస్తున్నారా?
చూసాను. ఎందుకంటే సో ఫస్ట్ కాల్స్ మెసేజెస్ అన్నీ వచ్చేసాయి నాకు. అండ్ ఎంపీ టికెట్ అనౌన్స్ చేసినప్పుడైతే number of phone calls, number of messages, cinema industry నుంచి, పార్టీ నుంచి, టీవీ ఛానల్స్ నుంచి, ఆఖరికి టైమ్స్ now Delhi నుంచి కూడా కాల్ చేశారు. So earlier you contested as a MLA, right? Now you are contesting as a MP, so we need. I said no, I'm not contesting as MP. So there is another lady, so her name also Madhavi Latha. Oh sorry, we got confuse. నేను ఆఖరికి స్టేటస్ పెట్టేసుకున్నాను వాట్సాప్లో, బాబాయ్ మీకు దండం పెడతారా, నాకు ఎవరు కాల్ చేయొద్దు, ఎవరు అడగొద్దు, I'm not contesting as MP అంటే. Because 6 ఇయర్స్గా madhavi latha bjp అంటే బీజేపీలో నేనే ఉన్నాను కాబట్టి సో పీపుల్కి ఈజీగా కనెక్ట్ అయిపోయారు.
మీరే గుర్తొస్తారు. అవును.
ఈవెన్ మన పార్టీలో మా పార్టీ వాళ్ళు కూడా సో అలానే అడిగారు అనమాట.
But she's a new lady కదా, సో ఇప్పుడు అందరికీ ఆవిడ తెలిసిపోయారు. It's good at least somehow తను ప్రూవ్ చేసుకుంటుంది కదా. ఏదో ఇప్పుడు చాలా మందికి ఎంపీ సీటు ఇచ్చారబ్బా మనకు తెలంగాణలో, ఇచ్చినా అంతమందికి రాని పేరు, అంతమంది మాట్లాడని మాటలు.
అంటే బీజేపీలో ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా, ఒక పర్సన్ ని మనం హైలైట్ చేసి వీళ్ళు బాగా మాట్లాడుతున్నారు బీజేపీ తరఫున బాగుంది వీళ్ళని సపోర్ట్ చేద్దాం అనుకున్న టైంలో వాళ్ళ మీద ఏదో ఒక ఎలిగేషన్స్ రావడం, ఏదో ఒక రకంగా వాళ్ళు సరిగ్గా అప్రోచ్ అవ్వకపోవడం, సరిగ్గా మాట్లాడకపోవడం వల్ల వాళ్ళెవ్వరు కూడా సస్టైన్ అవ్వలేదు. madhavi latha గారు తనదైన స్టైల్లో మాట్లాడడం కానీ, ఒక వాయిస్ రేస్ చేసి మాట్లాడడంతో ప్రతి ఒక్కరు అట్రాక్షన్ ఆవిడ మీద ఉంది.
రైట్,
కానీ అది ఎలా చూస్తున్నారు మీరు?
కరెక్ట్.
అంటే తను ఒక స్ట్రాటజీ ఏదన్నా ప్లే చేస్తున్నారంటారా, లేకపోతే నిజంగానే భక్తితో బీజేపీ భక్తితో చేస్తున్నారంటారా? ఏ విధంగా చూస్తున్నారు?
అంటే ఆవిడ చేసే పూజలు అవన్నీ భక్తితో చేసుకుంటున్నారంటే, నేను ఇదే చెప్తాను, spiritual is different, politics is different అబ్బా, బోత్ are different things
నేను ఇక్కడ BJP మీద భక్తితో అన్నాను, అంటే అభిమానంతో చేస్తున్నారు, నిజంగానే అభిమానంతో చేస్తున్నారంటారా లేకపోతే?
ఉండొచ్చు. ఇప్పుడు అంటే ఇంతకుముందు ఆవిడ వేరే ఏ పార్టీలో లేరు కదా, సో లేరు, డైరెక్ట్ గా వచ్చి ఆవిడ బీజేపీలోనే జాయిన్ అయ్యారు కాబట్టి మనము ఇప్పుడు ఆవిడని జడ్జ్ చేయడానికి లేదు. ఇంతకుముందు 2-3 కండువాలు కప్పుకొని వచ్చి ఇప్పుడు మళ్ళీ కాషాయం కండువ కప్పుకొని ఆవిడ మాట్లాడితే ఇది నిజంగా భక్తేనా లేకపోతే అవసరం కోసం వచ్చింది అనుకోవచ్చు. ఇంతకుముందు ఆవిడ ఏ పార్టీలో లేదు, రావడం రావడం డైరెక్ట్ గా వచ్చింది కాబట్టి సో ప్రతి ఒక్కరికి ఫేవరెట్ పార్టీ అనేది ఉండే ఉంటుంది. అది అందరూ వచ్చి పాలిటిక్స్ లో జాయిన్ అవ్వాలని లేదు. ఆ సర్టన్ టైం వచ్చినప్పుడు ఇప్పుడు రాజకీయంలో జాయిన్ అవ్వాలన్నది కూడా సో మనకు కూడా ఉంటుంది. ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు మన జాతకంలో ఉన్నప్పుడు ఆ రాజకీయ యోగం ఉందా లేదా అన్నప్పుడు వస్తుంది. It is not so easy. చాలా మంది రాజకీయ నాయకులు అవ్వాలనుకుంటారు, చాలా మంది డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా పాలిటీషియన్స్ అవ్వాలనుకుంటారు. అండ్ చాలా మంది ఎంపీ టికెట్ల కోసం ఈసారి ఎదురు చూశారు కూడా, వాళ్ళందరికీ రాలేదు కదా.
అవును
సో ఆమెకు ఆ యోగం ఉండింది, వచ్చింది. గెలిస్తే it's well and good. అది హిస్టరీ యాక్చువల్లీ చెప్పాలంటే.
అవును
ఆవిడ గెలిస్తే, గెలవకపోయినా కూడా హిస్టరీని. ఎందుకంటే సహజంగానే మహిళని, మహిళ ఆదిశక్తి అన్నా ఇంకోటన్నా ఆకాశంలో సగమా లేకపోతే ఆకాశం అన్నా సరే ఆమెను ఎప్పుడు తక్కువగానే చూస్తారు. అసలు కింద కామెంట్స్ చూస్తున్నా ఎంతమంది అయితే అసలు సోషల్ మీడియాలో ఎల్లు ఏమో వాళ్ళ జీవితానికి ఆమె ఏమి అన్యాయం ఏం పర్సనల్గా వెళ్ళిపోయి చేసిండదు. నువ్వు పెద్ద ఎల్లు, నువ్వు ఇది ఇది అంటున్నారు, అనాల్సిన అవసరం ఏం లేదు ఆమె. అంటే సొసైటీ అలానే ఉంటుంది. బట్ స్టిల్ షీస్ ఫైటింగ్ కదా, నాకు బాగా నచ్చింది. ఒక ఉమెన్ ముందుకొచ్చి పోరాటం చేసి ఆ దట్టు అసదుద్దీన్ ఓవైసీ మీద కమెంట్స్ చేయడం అన్నది అందరూ అంత ధైర్య సాహసాలు ఎవరు చేయలేరు.
అవును,
పార్టీలో అధికారంలో ఉన్న తోపుగాళ్ళు కూడా ఎవరు కూడా చెయ్యరు.
వాళ్ళకి సలాం చేసే వాళ్ళే తప్ప
బట్ ఎగ్జాక్ట్లీ, బట్ చేయగలిగింది. ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఏంటంటే కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీ చాలా స్ట్రాంగ్, వాళ్ళకి యూనిటీ ఎక్కువ. వాళ్ళు జనాభా ఎక్కువ కాదు, యూనిటీ ఎక్కువ వాళ్ళకి.
యూనిట్. అవును
బట్ స్టిల్ అలాంటి వాళ్ళ మీద కూడా ఆమె అంటే లీగల్ గానే ఫైట్ చేస్తుంది, నోటికొచ్చిన మాటలేం మాట్లాడట్లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా, సో రేవంత్ రెడ్డిని ఇష్టం వచ్చినట్టు అలా ఏమనట్లేదు. సో లాజికల్ గా మాట్లాడుతుంది ఆవిడ, లీగల్ గా ప్రూఫ్లు తీసుకొని మాట్లాడుతుంది.
అవును.
సో దాన్ని డైజెస్ట్ చేసుకోలేని వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ చేస్తూనే ఉంటారు. సో ఇప్పుడు పోరాటం, ఆవిడ మొన్న ఒక మాట చెప్పింది నాకు బాగా నచ్చింది. యుద్ధం చేయటానికి మొదలు పెట్టినప్పుడు నేను బాగా యుద్ధం చేస్తాను అని దిగాలి, కానీ నేను చేయలేనేమో అనుకుంటే కత్తెట పట్టుకుంటారు అసలు ఫస్ట్.
అవును.
నేను చెయ్యగలను యుద్ధం, నేను కేపబుల్ అంటేనే దిగాలి. అలానే ప్రతి ఒక్కరు పోరాడతారు, ఓడిపోయిన వాళ్ళైనా గెలిచే వాళ్ళైనా ఇద్దరూ సమానంగా యుద్ధం చేస్తేనే గెలుపు ఓటమి అన్నది. అలాగని చెప్పేసి గెలిచిన వాళ్ళందరూ ధర్మాత్ములేం కాదు, ఓడిపోయిన వాళ్ళందరూ చెడ్డ వాళ్ళేం కాదు.
రైట్.
ఒక్కోసారి ధర్మం, అదే చెప్పినట్లు ధర్మం గెలుస్తుందన్న, న్యాయం గెలుస్తుందన్న మాట నిజమే, కానీ గెలిచిందంత న్యాయం కాదు.
రైట్.